రికార్డు వల్ల ధరణిలో అనుభవదారు కాలం లేకపోవడం వల్ల, కేవలం పట్టాదారు కాలమే ఉండడం వల్ల కొన్ని లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ పొలానికి వాళ్ళు ఎవరు సంబంధం లేని వ్యక్తులుగా మారిపోయినరు. ఇది కేవలం అధికార దాహంతోన, ల్యాండ్లను కబ్జా పెట్టే ఉద్దేశంతోన, భూములను చెరబట్టే ఉద్దేశంతోన గత ప్రభుత్వం తీసుకొచ్చింది. దీనివల్ల ఎన్నో కుటుంబాలు బలైపోయినాయి, రోడ్డు మీద పడ్డాయి. అందులో కూడా ఈ అందులో ఈ కుటుంబం కూడా ఒకటి. తుమ్మలూరుకు సంబంధించి సర్వే నెంబర్ మూడు వందల డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, ఇందులో యాభై నాలుగు ఎకరాలు ప్రొటెక్టివ్ టెనెంట్ కింద వీళ్ళకు ఉన్నది. అనుభవదారుగా అంతవరకు వీళ్ళే వస్తున్నారు. పొజిషన్ కాలం తీసివేయడం వల్ల యాంటీ డేట్స్లో పాత అంటే వెనక వెనక డేట్లో కొంతమంది కొన్ని తప్పుడు డాక్యుమెంట్లు క్రియేట్ చేసి డిటీసీపీ అప్రూవల్స్ తీసుకుంటున్నారు. వీళ్ళ పొజిషన్ కాలం పోయింది ఆ ధరణి వచ్చిన తర్వాత. అంతకంటే ముందే రికార్డులను క్రియేట్ చేసి, అంటే పరిస్థితులకు అనుగుణంగా వీళ్ళు కోర్టుకు పోవాలంటే వీళ్ళతోన అనుభవదారు కాలం లేకపోవడం వల్ల ఆ రికార్డులను మళ్ళీ తిరిగి గౌరవ ప్రభుత్వం తీసుకొచ్చింది అనుభవ అనుభవదారు కాలం. కానీ ఇప్పుడు మేము అనుభవదారు కాలంలో ఉన్నట్టు రికార్డ్ చేయడానికి రెవెన్యూ అధికారులు సహకరించడం లేదు. మేమిచ్చిన ఫిర్యాదులను కూడా పక్కకు పెడుతున్నారు. పోలీసుల వ్యక్తులతోన పోలీసులతోన మహేశ్వరం పోలీసులతోన కుమ్ముక్కై వీళ్ళ మీదనే రివర్స్ కేసులు పెట్టడం అనేది నిజమైన వారసుల మీద కేసులు పెట్టి దొంగలకు సమర్థించడం, దాని వెనకాల ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే గారు ఉన్నట్టు ఈ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకోబోతున్నాం. దయచేసి ముఖ్యమంత్రి గారు అటువంటి వ్యక్తులకు మీరు సపోర్ట్ చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. నిజమైన బాధితులకు సహకారం అందించాల్సిందిగా, వీళ్లకు వీళ్ళ భూములపై హక్కులు కల్పించాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా జేబీ ఇన్ఫ్రా, కాంక్రీట్ ఇన్ఫ్రా సంస్థలకు సంబంధించిన ఏదైనా ట్రాన్సాక్షన్లోకి కొత్తగా వచ్చే అమాయకులు ఎవరైనా కొనడానికి వస్తే వాళ్ళు కూడా చట్టమైన చట్ట కోరల్లో ఇరుక్కునే సమస్యలు ఉన్నాయి, కేసులు ఎదుర్కొనే సమస్య ఉంటుంది. కాబట్టి దయచేసి ఒక బోనోఫైడ్ పర్చేజర్గా మీరు ఉండదలుచుకున్నప్పుడు మీరు ఈ భూముల్లో లావాదేవీలు వ్యవహారాలకు రావద్దని చెప్పి కోరుతున్నాం. న్యాయ సలహా ఇవ్వడానికి నేను వీళ్ళు వీళ్ళంట ఉన్నాను, న్యాయ సహాయం చేస్తున్నా ఒక సంవత్సరం కాలం నుంచి. కానీ మా కేసుల కంటే ముందు ఆ పొజిషన్లో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళకే సహకారం అందుతుంది. మేము పోలీస్ అధికారులకు పై అధికారులకు దృష్టికి తీసుకుపోయినా కూడా మీనమేషాలు లెక్క పెడుతున్నారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ సంస్థలకు సంబంధించిన భూముల్లో పర్టికులర్గా తుమ్మలూరు మూడు వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండుకు సంబంధించిన వ్యవహారాల్లో ఇన్వాల్వ్ కావద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. లేని ఎడల చట్టం సమస్యల్లో ఇరుక్కుంటారు, కేసుల్లో పాలవుతారు. తయారు చేసిన ఫెన్సింగ్ ను వేయడంతోనే దాన్ని పొజిషన్ గా చూపిస్తూ ధరణి అనే రికార్డుల్లో పొజిషన్ కాలం లేకపోవడం అంటే కూడా ఇబ్బందికరమైన పరిస్థితులను సృష్టించడం వల్ల వీళ్ళు పోలీస్ సహాయం కానీ రెవెన్యూ సహాయం కానీ పొందలేకపోవడం జరిగింది. కొన్ని వంద కొన్ని సంవత్సరాలుగా అంటే డెబ్బై సంవత్సరాల పైచీలకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర ఇన్వెస్టర్లను బలి చేయడానికి ముందుకు వస్తుంది. నా పక్కన కూర్చున్న నరేష్ కావచ్చు, గదగుడి నరేష్ కావచ్చు, వాళ్ళ తాతయ్య గద్దల్లా వాళ్ళని తనుకుపోయే ప్రయత్నం చేసి అమాయకులను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి మహేశ్వరం మండలంలో ఉన్న ఈ సర్వే నెంబర్ మూడు వందల డెబ్బై రెండు దానికి సంబంధించిన మీరు వెళ్ళి మీరు కానీ డబ్బులు చెల్లిస్తే, మీరు కానీ అగ్రిమెంట్లు చేసుకుంటే, మీరు కానీ వేయబోయే సివిల్ క్రిమినల్ చర్యలకు మీరు బాధ్యులవుతారు. డబ్బులు పోయినే కాక పాపం వెంచర్ని ఆరంభించే క్రమంలో కూడా ఈ కేసులకు సంబంధించిన కాగితాలను పుట్నాల్లాగా పాంప్లెట్ల రూపంలో.
ఒక నిమిషం సార్. పెడితే
చలో రైట్. పోదాం.
ఉండు ఉండు ఉండు.
పోనా జాओ सामने।